అందరూ ధ్యానం చేస్తున్నారు కదా. ఆ ధ్యానానికి ఆది మంత్రం, గురు మంత్రం, మూల మంత్రం నేను ఒకటి ఇచ్చాను మీ అందరికీ. ఓంకారంతో మొదలవుతుంది, నమహాతో ఎండ్ అవుతుంది. ఓంకారం అంటే ఈ ఈ మూల మంత్రం గురించి లాస్ట్ టైం ఒక లేడీ నన్ను క్వశ్చన్ అడిగారు. ఓంకారంలో మూడు అక్షరాలు ఉంటాయంట కదా, మీరు ఇచ్చినటువంటి మూల మంత్రానికి ఎలాంటి ఎనర్జీ ఉందని అడిగారు. కొన్ని ప్రశ్నలకి అక్కడ నేను సమాధానం చెప్పలేను, ఇక్కడే సమాధానం చెప్తాను. అందరికీ తెలియాలి కదని అక్కడ దాటవేస్తాను, ఇక్కడ మీ ముందుకు తీసుకొస్తాను. అకార, ఉకార, మకారం ఈ మూడు అక్షరాలు. అగ్ని నాభి వద్ద మొదలవుతుంది, ఉదరం హార్ట్ వద్ద మొదలవుతుంది, మకారం మరత్ జ్ఞాననేత్రం వద్ద మొదలవుతుంది. ఈ మూడు శబ్దాలు కలిపి అగ్ని, ఉదకం, మరత్, త్రిత్వం, ట్రినిటీ, ఏకాక్షరం. Three digits is equal to single digit ఓంకారం. ఇదంతా ఇంటర్నల్గా జరుగుతుంటుంది. నేను ఈ మూలమంత్రాన్ని ఇచ్చింది internal and external and spiritual మూడు పద్ధతుల్లో దీన్ని ఎవరైతే పఠిస్తారో, అభ్యసిస్తారో, ఆచరిస్తారో, కంటిన్యూ చేస్తారో వారికి దీని యొక్క ఎనర్జీ అనేక రూపాల్లో అందుతూ ఉంటుంది. దానికి ప్రత్యక్ష సాక్ష్యం మీకు మీరే. ఈ ట్రినిటీ, త్రిత్వం బీజాక్షరంతో మొదలయ్యేటువంటి ఓంకారంతో మొదలయ్యేటువంటి నా మూలమంత్రం మొత్తం విశ్వానికి సంబంధించి, శక్తికి సంబంధించి, సృష్టి, పదార్థం, ద్వంద్వ, ద్వైత, అద్వైత వీటి విషయాలకు సంబంధించి, భౌతిక ఆధ్యాత్మిక విషయాలకు సంబంధించి మీ యొక్క మానస్థిత స్థితిగతులను బట్టి ఎవరైతే దీన్ని తూచా తప్పకుండా మనస వాచ కర్మణ ఆచరిస్తారో, అమలుపరుస్తారో, అంటే ఈ ఇది ధ్యాన మంత్రం అనుకుంటున్నాం. దీనికి ముందు చేయాల్సినవి చేయాలి, ఆసన ప్రాణాయామం అవి చేయాలి. ఎప్పుడైతే ధ్యానంలో అంటే ఆసన ప్రాణాయామం ఇది అన్ని చోట్ల చేస్తూ ఉంటారు, మీ దగ్గర ఉన్నటువంటి స్పెషాలిటీ ఏంటి అని అడుగుతుంటే దానికి నా సమాధానం ఇది మీకు ఇచ్చేది.
ఈ మూల మంత్రంలో ఆ యూనివర్సల్ ఎనర్జీకి సంబంధించినటువంటిది ప్లస్ నేను ఇప్పుడైతే ఏవైతే విషయాలు మీ అందరికీ చెప్పానో మానసికంగా, భౌతికంగా, శారీరకంగా, ఆధ్యాత్మికంగా, పుట్టుక మరణం మధ్యలో ఉండేటువంటి ఈ భౌతిక జీవితాన్ని ఆధ్యాత్మికం వైపు మళ్లించడానికి, దాని నుండి ఆ శక్తిని గ్రహించడానికి దానికి అనువైనటువంటి ఈ మూల మంత్రం, ఈ గురు మంత్రం, నేను ఇచ్చినటువంటి ఈ ధ్యాన మంత్రం.